హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మాత్రం ఒక బ్యూటిఫుల్ బెస్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్గా ఇవన్నీ కూడా ఫ్రెష్లేనండి, మనకి మిస్టేక్స్ అయితే లేదు, ఫ్రెష్ శారీసే, మిస్టేక్స్ లేవండి. చాలామంది లెహంగాస్కి పండగ టయాలకల్లా కొంచెం పైతానీస్ చేయండి ఆల్ ఓవర్స్ అని అడుగుతున్నారు. సో ఆల్ ఓవర్స్ పైతానీ మీ అందరికీ తెలుసు, అప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది, ఎప్పుడు కూడా ట్రెండింగ్ అండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ వస్తుంది మీకు పైతానీస్ అనమాట. ఇది వచ్చేప్పటికి పళ్ళు పట్టు ఆల్ ఓవర్ మొత్తం ఇట్లానే వస్తుంది మీకు. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ మాదిరి బ్లౌజ్ వచ్చింది. ఇలా హ్యాండ్స్కి పైతానీ వస్తుంది. వెయిట్ ఉంటుందా అంటే డెఫినెట్గా ఉంటుందండి, ఎందుకంటే ఇదంతా వీవింగే, ఎక్కడ మీకు ఫాయిల్ అనేది లేదు. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూపిస్తా చూడండి, ఇట్లా మొత్తం అంతా వీవింగే. సో మీకు ఎక్కడ మామూలుగా అయితే ఉండదు అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా ఫొటోస్ ఇలా స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇలా ఇలా అంటే బ్లౌజ్ అర్థమయ్యేటట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. Only for the price of only only triple nine అండి. Only triple nine. Best collection, best offer, best price అండి. Don't miss. నేను ఒక్కసారి రెండు డిజైన్స్కి వేరియేషన్ చెప్తాను. ఈ డిజైన్ అంతా లైట్ వెయిట్ అండి. సో ఓకేనా, ఈ డిజైన్ అంతా వెయిట్ ఓకే, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసింది కాబట్టి. ఇది లైట్ వెయిట్. ఎవరికి ఏది వేర్ చేయగలుగుతాం అనుకుంటే, శారీగా వేర్ చేయాలనుకుంటే వీటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మనం శారీగా ఒక ఐదారు సార్లు కట్టేసి పిల్లలకి లెహంగాస్ కుట్టిద్దాము అంటే ఈ శారీస్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. యాక్చువల్గా ఇవి చాలా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి శారీస్. వీటి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్నాయి ప్రజెంట్ ఆల్ ఓవర్స్. సో ఇది వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ అండి. మొత్తం అంతా ఇలాగా మీకు పర్పుల్ లావెండ్ వైలెట్ కలర్స్తో ఫ్లవర్స్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ మాదిరి బ్లౌజ్ వచ్చిందండి, చిన్న చిన్న బుటీస్తో. ఓకేనా, నేను ఒకసారి ఏంటంటే ఒక్కసారి వివరంగా చీర మళ్ళీ నలగకుండా ఉంటుంది. ఇది శారీ ఎంత బాగుంది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీస్ చూపించేస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది పళ్ళు పట్టు, స్కిప్ చేయకుండా చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రిప్లైలు ఇవ్వలేదని మాత్రం అనదండి, ఎందుకంటే నేను కూడా ఇస్తాను రిప్లైలు. సో రెడ్ కలర్ అండి, only for the price of triple nine అండి. Only triple nine red colour అండి, బ్యూటిఫుల్ రెడ్ కలర్. ఇంకా చూపించేది ఏం లేదండి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, పళ్ళు పైతానీ వస్తుంది. పైతానీస్ మీకు అందరికీ తెలుసున్నటువంటి శారీసే. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది. యాక్చువల్గా టూ థౌజండ్ ఉంటాయండి వీటి వీటి ప్రైజెస్ మామూలుగా టూ థౌజండ్ ఉందన్నమాట. సో ఇట్లా ఇది కూడా ఎల్లో కలరే, టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. గబగబా వేసేయండి. సో గ్రీన్స్ అయితే వేరియేషన్ ఉందండి.
ఇది గ్రీన్లో కల్నేత షేడు. అండ్ ఈ గ్రీన్ వచ్చేటప్పటికి మీకు నార్మల్ గ్రీన్, అంటే ఇది పెసర గ్రీన్, ఇది కల్నేత గ్రీన్, రెండింటికి వేరియేషన్ ఉంది. ఆర్డర్ చేసేటప్పుడు ఏదేంటనే చెప్పండి. ఇది వచ్చేసరికి చీకు కలర్ అండి, అంటే క్రీమ్ కలర్లో కొంచెం డార్క్ షేడ్ చీకు కలర్. అండ్ అదర్ వన్ వచ్చేటప్పటికి మీకు సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పిస్తా కలర్. ఈ ఈ డిజైన్లు ఇవి మాత్రమే ఉన్నాయి, బట్ ఈ డిజైన్స్లో మాత్రం మీకు నెంబర్ ఆఫ్ తేవడం అయితే జరిగిందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఆల్ ఓవర్ లెహంగాస్కి బాగా ట్రెండింగ్ మోస్ట్ కదండి. సో పీచ్ కలర్ మొత్తం అంతా డిజైన్ అయితే ఈ మాదిరి ఉంది, peach colour. So green colour, green అండి. సో డార్క్ వైన్ కలర్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, డార్క్ వైన్ రెడ్ కలర్. అన్నీ ఒకటే డిజైన్ అనమాట, అందుకనే జస్ట్ మీకు బ్లౌజులు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఫస్ట్ ఓపెన్ చేశాను కదండి, అట్లాగనే ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మనకి లావెండర్ కలర్ అండి, బ్యూటిఫుల్ లావెండర్ కలర్. పీచ్ కలర్లో టూ పీసెస్ ఉన్నాయండి. కాకపోతే నేను ఒకసారి చెప్తాను, ఇది పీచ్ కలర్, ఇది పీచ్ కలరు. కాకపోతే దీనికి వచ్చేటప్పటికి లీవ్స్ అనేది పింక్ లీవ్స్ వచ్చాయి, దీనికి గ్రే లీవ్స్ వచ్చాయి. మీరు బుక్ చేసుకునేటప్పుడు ఈ లీవ్స్ ఒక్కోసారి క్లారిటీ ఇచ్చేసేయండి అండి, మళ్ళీ తేడా లేకుండా ఉంటుంది. ఓకేనా? సో బ్లూ కలర్ అండి, navy blue colour, dark violet, ఇది డార్క్ వైలెట్, నావీ బ్లూ కూడా కాదండి. సో డార్క్ వైలెట్ శారీ. ఇదంతా యాంటిక్, ఇలా వచ్చిన శారీస్ అన్ని యాంటిక్ శారీ వీవింగ్ అండి, ఇవన్నీ యాంటిక్ వీవింగ్ అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి గోల్డ్, రోజ్ గోల్డ్ అట్లాగా స్టెప్ బై స్టెప్ వచ్చినట్టు ఉన్నదండి, చాలా బాగుంది ఇది కూడా. సో చాలా ప్రైజెస్ ఉన్నాయండి శారీస్ వచ్చేటప్పటికి. Only for the price of triple nine అండి. త్రిబుల్ నైన్కి మీకు బెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేస్తుంది, best price, best collection. So yellow colour అండి, ఇది ఎల్లో, ఇది కూడా అంతే యాంటిక్ వీవింగ్ అనమాట. రోజ్ గోల్డ్ గోల్డ్ అలా వచ్చింది మనకి. సో పర్పుల్ కలర్ అండి. So purple colour, wow beautiful pink colour అండి, పింక్ కలర్.
ఇక్కడ తీసుకొచ్చి పెట్టు.
సో పింక్ అండి, పింక్ కలర్. ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ శనగపిండి కలర్, లైట్ ఎల్లోలోనే శనగపిండి కలర్ అండి, లైట్ కలరు. ప్యారెట్ వచ్చేటప్పటికి మనకి రెడ్ వచ్చిందండి, ప్యారెట్ వచ్చేటప్పటికి మనకి రెడ్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇంకో చీర ఉందా లేదండి. సో ఆల్ ఓవర్లో పింక్ ఒకటి ఉందండి.
ఆగు.
సో ఆల్ ఓవర్లో పింక్ కలర్ ఒకటి ఉంది. సో ఇదే డిజైన్లో ఇంకొక శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు పీచ్ కలర్ అండి. సో ఇదే డిజైన్లో మీకు పీచ్ కలర్. సో కలెక్షన్ అయితే ఇది మాత్రమే ఉందండి. వీటిలో ఏదైనా అవైలబిలిటీ కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కొంచెం కాల్స్ అవాయిడ్ చేస్తే అందరికీ రిప్లైలు ఇవ్వగలుగుతానండి. సో అందుకని నేను ముందుగానే చెప్తున్నాను, కొంచెం మీరు కాల్స్ అనేది చేయకుండా ఉంటే సో అందరికీ రిప్లైస్ అనేది డెఫినెట్గా ఇస్తాము. కొంచెం లేట్ అయినా కూడా రిప్లైస్ అయితే ఇస్తామండి. దయచేసి అది ఒక్కటి మాత్రం నా గురించి అర్థం చేసుకోండి ప్లీజ్. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్. యాక్చువల్గా పైతానీస్ అన్నీ కూడాను మీకు ఆల్ ఓవర్స్ వచ్చినాయి అన్ని త్రిబుల్ నైన్ పైనే సేల్ అవుతున్నాయి. బట్ మనమైతే ఇచ్చేస్తున్నాము ఫ్రెష్ శారీస్ ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాము. అండ్ గ్రీన్, పెసర గ్రీన్, యాంటిక్ జరీ వీవింగ్లో పెసర గ్రీన్ అండి ఇట్లా. సో యాంటిక్ వీవింగ్లో పెసర అనమాట, పెసర గ్రీన్. గ్రీన్ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఇందులో మీరు నార్మల్ గ్రీన్ చూసారు కదా, ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అనమాట. సో ఇట్లా వస్తుంది మనకి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా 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 బాగుందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of triple nine అండి. All over India free shipping. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.